సినిమాల చుట్టూ థియేటర్ల చుట్టూ తిరిగి వస్తుంది. నాకు తెలిసైతే ఈ ఈ సంక్రాంతి నాకు ఇంతకుముందు లేని సంక్రాంతి, ఈ సంక్రాంతి చాలా పెద్ద సంక్రాంతి అవుతుందని అనిపిస్తుంది నాకైతే.
నా దిల్ రాజు గారు వరుస పెట్టి రెండు సినిమాలతో వస్తున్నారు.
అవును,
ఏది గేమ్ చేంజరు ప్లస్ అది మరి ఓవర్లాప్ అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా కలెక్షన్స్ పరంగా కానీ గ్రా గ్రాస్ కానీ?
గేమ్ చేంజరు సంక్రాంతికి వస్తున్నాము. ఏం కాదు, ఏం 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 కాదు భయ్యా, ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూస్తుంది. సో గేమ్ చేంజర్ అనేది పాన్ ఇండియా లెవెల్లో మొత్తం త్రిబుల్ ఆర్తో పరిచయం అయ్యాడు కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో అందరూ చూస్తారు కాబట్టి దానికి దీనికి క్రాస్ ఏం కాదు, ఎటువంటి ఇబ్బందులు జరగవు. ఖచ్చితంగా దేన్ని చూడాల్సిన వాళ్ళు దాన్ని చూస్తారు. మాస్ ఎంటర్టైన్మెంట్గా బాలయ్య సినిమా అయితే బ్లాక్ బస్టర్ కొడుతుంది. పాన్ ఇండియా లెవెల్లో గేమ్ చేంజర్ ఇటు కొట్టేస్తుంది. ఓన్లీ ఫ్యామిలీ అనుకుంటావా, ఫ్యామిలీ చూస్తారు, వెంకటేష్ గారు అభిమానులు చూస్తారు. ఖచ్చితంగా మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అవుతుంది. మూడు సినిమాలు అయితే ఖచ్చితంగా హిట్ అవుతుంది. రీసెంట్గా దీపావళికి మూడు సినిమాలు ఏటా ఎలా హిట్ అయినాయో, అమరన్ కానీ, లక్కీ భాస్కర్ కానీ, ఇంకో సినిమా కానీ కా సో అలాగే ఇప్పుడు మనకి సంక్రాంతి ఖచ్చితంగా మూడు సినిమాలు వస్తాయి.
కా
మూడు సినిమాలు ఖచ్చితంగా హిట్ అవుతాయి.
అన్న ఎందుకని గేమ్ చేంజర్ అసలు తక్కువ ప్రమోషన్ చేస్తున్నారు అంటారు మీరు? అంటే దిల్
వాళ్ళకి వాళ్ళ మీద నమ్మకం ఉన్నది కాబట్టి ఊరికే హైప్ లేపేసుకొని ఎక్స్పెక్టేషన్ పెంచేసి థియేటర్కి వచ్చినాక లేదని సలహపడే బదులు ప్రశాంతంగా ఉందాం, ప్రశాంతంగా సినిమా తీసుకొని థియేటర్లో పిలిపిద్దాం, రప్పిద్దాం అనే ధైర్యంతో నమ్మకంతో ఉన్నారు కాబట్టి వాళ్ళు హైప్ చేయించుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ బిగ్ బాస్తో స్టార్ట్ అయిపోయింది. బిగ్ బాస్ ఎండింగ్లో రామ్ చరణ్ వచ్చేసి తండ్రి కొడుకులో రెండు పాత్రలు చేశారన్నాడు కదా. సో ఇప్పుడే ప్రమోషన్ స్టార్ట్ అయ్యింది, నాకు తెలిసి ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది. ఖచ్చితంగా ఈ టెన్ డేస్ కుమ్మలు పెట్టేస్తారు. ఈ టెన్ డేస్ స్టార్ట్ అయిన ట్వంటీ డేస్ ఖచ్చితంగా ప్రమోషన్ పెరుగుతాయి, హైప్ ఖచ్చితంగా వస్తుంది. ఈ నెల రోజులు చాలు మనకి వచ్చేస్తుంది.
అన్న ప్రతి సంక్రాంతికి చిరంజీవి బాలయ్య పోటీ పడుతుంటారు, కానీ ఈసారి చిన్న చిరంజీవి రాక అలా కొడుకును పంపించినట్లు అనిపిస్తుంది.
అదే
మీకు ఏమన్నా పోటీ గట్టిగా ఉండే ఛాన్స్ ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ గట్టిగా ఉంటుంది. పన్నెండేళ్ళు అవసరం ఉంది కాబట్టి చిరు రాకుండా చిరు తనయ్యని పంపించాడు, చిరుతను పంపించాడు. బాలయ్య బాబుకు చిరుతకు పోటీ ఉండొచ్చు, ఉండాలని కోరుకుంటున్నా. అఫ్కోర్స్ బాలయ్య బాబు చాలా పెద్దోడు కాబట్టి మనం ఆ పోటీ ఉండాలని కోరుకోవద్దు. కానీ వాళ్ళతో పాటు బాలయ్య బాబు ఎందుకంటే యువ యువతరం హీరోలతో పోటీ పడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా బాలయ్య బాబు అయితే ఎక్కడ మైనస్ కాదు. ఎందుకంటే ఆ టైటిలే అంత బలంగా ఉన్నది. అలాగే బాబీ గారు డైరెక్షన్ రీసెంట్గా వచ్చిన సినిమా కూడా బ్లాక్ బస్టర్ అయింది. ఖచ్చితంగా బాలయ్యని ఓడగొడతాడని చెప్పాను. బాలయ్య బాబు హిట్ కొడతాడు, రామ్ చరణ్ హిట్ కొడతాడు. పన్నెండు లెవెల్లో పన్నెండు వరల్డ్ లెవెల్లో హిట్ అవుతుంది, హిట్ విడుదలవుతుంది కాబట్టి రామ్ చరణ్ క్రేజ్ అయితే బాగానే ఉండొచ్చు. బాలయ్య బాబుని అయితే మళ్ళీ జై బాలయ్య అనే నినాదాలు ఖచ్చితంగా థియేటర్లో వినపడతాయి.
యాజ్ ఏ తెలుగు ప్రేక్షకులు అడుగుతున్నాం అన్న, ఇప్పుడు గేమ్ చేంజర్ ఇప్పుడు పాన్ ఇండియా కాబట్టి పుష్పాని కొట్టే ఛాన్స్ ఉందంటావా? అంటే రికార్డులు ఎంత కొడతా అనుకుంటున్నావు?
లేదు లేదు, పుష్ప రేంజ్గా అయితే వెళ్ళదు. ఎందుకంటే అంత క్రేజ్ ఇంకా రాలేదు. ఫ్యూచర్లో ఈ ట్వంటీ డేస్లో ఏమైతే చెప్పలేము మనం. ఒకవేళ ఆ క్రేజ్ తీసుకొస్తే ఏమైనా టచ్ చేయగలుగుతాం. ఎందుకంటే పుష్పకి ఇప్పటికి కూడా థియేటర్లు ఖాళీగా ఖాళీగా ఉన్నాయని చూపిస్తున్నా. నార్త్ ఇండియా లెవెల్లో మస్తు కొడుతున్నది. ఒకడైతే ఏమో పాపులర్ అవుతున్నాడు, ఇట్లా అంటున్నాడు ఇట్లా అంటున్నాడు, ఏమేమో చెప్తున్నాడు, ఇంత లావు ఉన్నాడు, మస్తు పాపులర్ అవుతున్నాడు అతనైతే పుష్ప సినిమా వల్ల. మరి థియేటర్ మరాఠా మందిర్ మహారా మహారాష్ట్రలో ఉంటుంది, ముంబైలో ఉన్నది కావచ్చు. మరాఠా మందిర్ ఓనర్ కూడా నేను ఈ సినిమాని ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఆడిస్తా, నేను ఇంతవరకు ఇంత పబ్లిసిటీ చూడలే, ఇంత కలెక్షన్ చూడలే నా థియేటర్లో, ఇంతమంది అసలు ఇన్ని రోజుకి ఇంత ఇన్ని వేల మంది వస్తున్నారని ఓనర్ థియేటర్ ఓనరే చెప్తున్నాడు. సో పుష్పని టచ్ చేసే ఛాన్స్ అయితే లేదు.
సార్ మేము చూసినా పుష్ప అయితే ప్రీ రిలీజ్ అంటే ఇక్కడ మెగా ఫ్యామిలీ ఇక్కడ రెస్పాండ్ కాలేదు. సో గేమ్ చేంజర్కి ఏమన్నా మన పవన్ కళ్యాణ్ చీఫ్ గెస్ట్ వచ్చే ఛాన్స్ ఉంది అనిపిస్తుందా మీకు?
పొలిటికల్గా బిజీగా ఉన్నాడు కదా భయ్య, నాకైతే నమ్మకం లేదు. పిలిపిద్దామని ట్రై చేస్తున్నారు, వస్తాడో లేడో అనేది మనం చెప్పలేము.
అట్లీస్ట్ చిరంజీవి అన్న.
ఎందుకంటే ఇప్పుడు మనం ఒక అభిమానుల కన్నా ప్రజలు ఎక్కువ ఇప్పుడు పవనానికి. సో అభిమానులుగా మనం ఎప్పుడు ఆయన గుండెల్లో ఉంటాం, ఆయన మన గుండెల్లో పెట్టేసుకుంటాం. కానీ ప్రజల ప్రేమను పొందుతున్నాడు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు. సో అదే ఎక్కువ కాబట్టి.